Hi friends, welcome back to my channel N R Samayam. ఇప్పుడైతే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి స్టార్ట్ అయిపోయామన్నమాట. మా అత్తయ్య వాళ్ళది nellore, ఎలక్షన్స్ కదా వాటి కోసమని. అలాగే అలాగే మా కజిన్ టెన్త్ అయిపోయాక సమ్మర్ హాలిడేస్ అని మా ఇంటికి అయితే వచ్చింది. ఇంకా తనను కూడా తీసుకెళ్ళిపోమంది. ఈ వినాయకుడి బొమ్మ లాస్ట్ టైం ద్వారకా తిరుమల వెళ్ళాం కదా, అక్కడైతే తీసుకున్నాం. వన్ ఫిఫ్టీ చెప్తే వన్ ట్వంటీకి అయితే ఇచ్చారు. ఏంటి బెంగళూరు రోడ్స్ ఎంత ఖాళీగా ఉన్నాయి, అందరూ మేబీ ఎలక్షన్స్ కదా ఇంటికి వెళ్ళిపోయారేమో. ఎలక్షన్స్ అయితే మండే, మేము సండే స్టార్ట్ అయ్యాం. మేబీ సాటర్డే వెళ్ళిపోయి ఉంటారు అందరూ అని ఇంకా మా ఇష్టం వచ్చినట్టు వెళ్ళొచ్చని ఆనందపడ్డాం. కానీ బట్రహల్లి దాటిలోపే ఇంత ట్రాఫిక్ అయితే వచ్చి పడింది. ఇక్కడ ఏదో డైవర్షన్ ఉంది, అందుకోసం అని చెప్పి ఇంత ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఈ ట్రాఫిక్లోనే చాలా టైం పట్టేసింది. దారిలో వెళ్తూ ఉండగా ఈ పనసకాయల షాప్ అయితే కనిపించింది. ఇదేదో బాగుంది, ఒకటి కొన్ని కార్లో పాడేస్తే అలా పడి ఉంటుందని దిగి చూసాం. కానీ అంత మంచిగా ఏమీ లేవనిపించి ఇంకా ఎదరు చాలా ఉంటాయి, అక్కడైతే చూద్దాం అన్నట్టుగా ఇకైతే స్టార్ట్ అయిపోయాం. ఈ ప్లేస్ నేమ్ అయితే చింతామణి. ఇక్కడైతే రోడ్ సైడ్ పెట్టి అమ్ముతారు, చాలా స్వీట్ ఉంటాయి ఇక్కడ. లాస్ట్ టైం ఒకసారి తీసుకున్నా, అందుకే ఇప్పుడైతే ఇంకా రవీంద్ర ఆగి అటువైపు వెళ్ళి చూస్తున్నారనమాట ఊరికే. ఇక్కడ వీళ్ళు డైరెక్ట్ తోటల నుంచి అయితే తీసుకుని వస్తారంట. ఇక ఫైనల్గా రవీంద్ర అయితే ఒక కాయ తీసుకుని వచ్చేసారు. ఇదే అది టూ ఫిఫ్టీ పడిందంట. ఫైనల్లీ వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. క్లైమేట్ భలే చల్లగా ఉంది. వర్షంలో కార్ జర్నీ ఎక్స్పీరియన్స్ అయితే సూపర్ ఉంది. మా కజిన్ అయితే మీ గోలకి మీదే, నా ప్రపంచం నాదే అన్నట్టు కనీసం ఫోన్ వైపు అయితే తిరిగి కూడా చూడట్లేదు. మళ్ళీ కొంచెం దూరంకే ఎండొచ్చింది. అలా మా ప్రయాణం అయితే కొంచెం వానతో కొంచెం ఎండతో అలా సాగుతూ ఉంది ఫ్రెండ్స్. ఇక ఇప్పుడైతే మాత్రం చాలా హెవీగా పడిపోతుంది ట్రైన్. ఇటువంటి టైంలో మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇదేనండి Karnataka Andhra border. Elections time కదా, చెకింగ్ అయితే చాలా టఫ్గానే ఉంటుంది అనుకుంటూ వెళ్తున్నాం. ఈలోపే పోలీసులు అయితే ఆపారు. ఇక కార్ మొత్తం చెక్ చేశాక ఏవో డీటెయిల్స్ అయితే నోట్ చేసుకుంటున్నారు. ఆ నోట్ చేసుకుని అయితే ఇక పంపేస్తున్నారు అన్ని వెహికల్స్ని. అలాగే రవీంద్ర కూడా డీటెయిల్స్ ఇచ్చి వచ్చి ఇక స్టార్ట్ అయిపోయాం. ఇక కరెక్ట్గా లంచ్ టైం అయింది. కడుపులో అయితే ఎలకలు పరిగెడుతున్నాయి అనే టైంకి ఇక్కడ ఏదో restaurant లాగా కనిపించింది. ఇక్కడైతే ఆపేసేయమని రవీంద్ర ఎదురు ఇంకెక్కడైనా చూద్దామా అంటే మేమన్నాం ఎదర సంగతి ఉంటే మళ్ళీ చూద్దాం, ఇప్పుడైతే మా బుషఫ్లస్ని పక్కన పెట్టేసాయంటే కార్ పక్కన పార్క్ చేసేసారు. బుషఫ్లస్ అంటే ఏదో కాదండి, మా కార్ నేమ్ రవీంద్ర బుషఫ్లస్ అని పెట్టారు.
ఇదేదో resto రీట్రీట్ అంట. వీళ్ళ అంబియన్స్ అయితే భలే కనిపిస్తుంది బయట నుంచి. ఇదే వీళ్ళకి మెయిన్ అట్రాక్షన్. ఇది కరెక్ట్గా మదనపల్లిలో ఉందండి ఈ restaurant అయితే. ఇక్కడేదో వీళ్ళు భలే సెట్ చేశారు ఓపెన్ ఎయిర్లో, పైన మొక్కలంతా అల్లేసి పూలు పెట్టేసి. ఇంక ఇవి అయితే ఒక్కొక్క ఇల్లు ఉంది, ఎవరిల్లు వాళ్ళకన్నమాట ఆ టైప్. ఎవరికైనా ఓపెన్ ప్లేస్లో ఇలా నేచర్ని ఎంజాయ్ చేస్తూ మ్యూజిక్ని ఎంజాయ్ చేస్తూ తినడం ఇష్టమైతే ఇది బెస్ట్ ప్లేస్. ఇంకా నైట్ అట్మాస్ఫియర్ కూడా ఈ లైటింగ్స్ అంతటితో ఇంకా బాగుంటుంది ఇది. వీళ్ళు ఇలాగే బయట బాక్సులు కూడా వేసి కంటిన్యూస్ మ్యూజిక్స్ అయితే పెడుతూనే ఉన్నారు సాంగ్స్. ఇదిగోండి, ఇదే మా టేబుల్ క్లీన్ చేస్తున్నారు వాళ్ళు. ఇకైతే మేము ఫుడ్ అయితే ఆర్డర్ ఇచ్చేసి ఇంకా అది ఎప్పుడు వస్తుందా అని ఆశగా కూర్చుని అయితే చూస్తున్నాం. ఇదిగోండి వచ్చేసింది, మేము ఇచ్చిన లూజ్ ప్రాన్స్ అయితే ఆర్డర్ వచ్చేసింది. టేస్ట్ చూసి చెప్తే ఎలా ఉందో ఆగండి. ఈ లూజ్ ప్రాన్స్ టేస్ట్ అయితే అంతేం మంచిగా అనిపించలేదు, అంతేం నచ్చలేదు మాకైతే. నెక్స్ట్ అయితే చికెన్ బిర్యానీ, మా కజిన్ గోబీ ఫ్రైడ్ రైస్ కావాలంటే అది ఆర్డర్ చేసాం, అవైతే వచ్చేసాయి. చికెన్ బిర్యానీలో చికెన్ క్వాంటిటీ అయితే చాలానే ఇచ్చారు, బిర్యానీ టేస్ట్ కూడా బాగుంది. ఇక గోబీ ఫ్రైడ్ రైస్ కూడా బాగానే ఉంది. ఇక ఫైనల్గా ఐస్ క్రీమ్తో ఫినిష్ టచ్ ఇచ్చేద్దామని నేనైతే బటర్ స్కాచ్, మా కజిన్ చాక్లెట్ అయితే ఆర్డర్ చేసేసి ఆ ఐస్ క్రీమ్ని ఎంజాయ్ చేసేసాం. మన బయట ఐస్ క్రీమ్ టూ స్కూప్స్ వేసి కొద్దిగా షుగర్ బాల్స్ వేసినందుకు నైంటీ రూపీస్ అంట. అంబియన్స్ అయితే బాగుంది కానీ కాస్ట్ అయితే కొంచెం ఎక్కువ ఉందని చెప్పాలి. చింత చెట్టు చూడండి తెగ కాసేసింది. ఇందాక ఆకలి బాధలు ఇవైతే ఏం కనిపించలేదు, ఒక్క restaurant తప్ప. ఇకైతే ఫైనల్గా స్టార్ట్ అయిపోయాం. ఎంత ట్రాఫిక్ ఈ ఎలక్షన్స్ వల్ల, ఎప్పుడు ఎప్పుడు వచ్చినా ఈ రూట్లో ఎంత ట్రాఫిక్ అయితే లేదు అసలు. అందరూ బెంగళూరు నుంచి ఎలక్షన్స్కి వెళ్తున్న వాళ్ళే, అన్నీ కేఏ బండ్లే. ఇప్పుడైతే బద్వేల్ వరకు వచ్చాం. ఇంక ఇక్కడ నుంచి ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ మా ఇంటికైతే. ఈ ఊరు వాళ్ళకి దేశభక్తి ఎక్కువ అనుకుంటా, మొత్తం స్తంభాలన్నీ జెండా రంగులతో లైటింగ్లతో చుట్టేశారు. మొత్తం మొత్తం కలకల్లాడిపోతుంది వీధంతా.
ఇదే ఫ్రెండ్స్ అత్తయ్య వాళ్ళ ఇల్లు. నందిపాడు అనే గ్రామం దగ్గర నుంచి ఒక టెన్ మినిట్స్ లోపలికి రావాలన్నమాట. నెక్స్ట్ డే ఉదయాన్నే టీ అయితే తెచ్చి అత్తయ్య ఇచ్చేసారు. టీ పడవతే బండి నడవదని అత్తయ్యకి తెలుసు అనమాట. ఇక ఓటింగ్ ప్రాసెస్ కంప్లీట్ చేసుకుని వచ్చేసరికి మంచిగా గారెలు విత్ మటన్ కర్రీ అయితే చేసి పెట్టారు. ఫుల్గా కుమ్మేసాం దాన్ని మేమిద్దరం అయితే. ఇక తినేసి స్టార్ట్ అవుదామని రెడీ అవుతున్నాం అనమాట. ఇంకా బెంగళూరు తిరుగు ప్రయాణం అయితే స్టార్ట్ చేసేసాం. కొంచెం ఎర్లీగానే స్టార్ట్ అయ్యాం. ఈవినింగ్ అయ్యేసరికి బెంగళూరు రీచ్ అయిపోతే మళ్ళీ నెక్స్ట్ డే రవీంద్రకి ఆఫీస్ ఉందని ఉంది అని. చాలా ఎండగా అయితే ఉంది. అత్తయ్య వాళ్ళ ఊరు వస్తుంటే వచ్చే దారిలో మాకు ఏదైనా పెద్ద టాస్క్ ఉందంటే అది ఈ ఘాటే. ఈ రోడ్డుకు ఆ పక్క సైడ్ అయితే అసలు ఏం సరిగ్గా లేదండి. ఆపోజిట్ వచ్చే వెహికల్స్ అయితే కొంచెం హెవీ వెహికల్స్, లారీస్ అటువంటి కొన్నిసార్లు కొంచెం అదుపు తప్పి ఆ పక్క లోయలో కూడా పడిపోయాయంట. ఎందుకు ఈ ముందున్న లారీ ఇంత స్లోగా ఇంత పీతలా వెళ్తుంది అనుకుంటే ఇలా ఈ ఘాట్ ఎక్కేటప్పుడు అస్సలు ఎక్కలేవంట, అవి చాలా స్లోగా వెళ్తూ ఉంటారంట. ఇక ఫైనల్గా మేమైతే కర్ణాటక బోర్డర్లోకి అయితే ఎంటర్ అయిపోయాం. ఇక్కడ మేమంతా వరద బాధితులం అన్నట్టు పెట్రోల్ బాధితులం అనమాట. ఈ పెట్రోల్ బంక్ తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చే పెట్రోల్ బంక్ ఏపీ బోర్డర్లో ఉంటుంది. ఏపీలో టెన్ రూపీస్ ఎక్కువ లీటర్ పెట్రోల్ కాస్ట్. అందుకే ఇంక ఇక్కడ మ్యాక్సిమం అందరూ ఫిల్ చేసుకుని వెళ్తూ ఉంటారు. అది కాక ఎలక్షన్ టైం అవుట్ కాబట్టి అందరు ఇప్పుడే వస్తారు, అందుకే ఇంకా ఫుల్గా ఉంది. క్లైమేట్ చూసారా ఎంత బాగుందో, ప్రశాంతంగా. ఇలా ఉంటే ఎంత దూరమైనా ట్రావెల్ చేయాలనిపిస్తుంది అసలు. వెళ్ళి కలిసి వెళ్తూనే ఉండాలనిపిస్తుంది. ఇంకా Bengaluru seventy three Google Maps అయితే టూ అవర్స్ చూపిస్తుంది. ఇంకా టూ అవర్స్లో అయితే ఇంటికి వెళ్ళిపోతాం. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ మంచి వ్లాగ్తో కలుద్దాం. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే please support me friends, please subscribe, share, like and comment friends.